అక్కడ మనకు కనిపిస్తుంది చూడండి, అదే గుట్ట తలుపులు. అంటే ఒక గుట్టకే తలుపులు కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ ఎవరు అడిగినా కూడా గుట్ట దగ్గరికి తీసుకెళ్ళట్లేదు. ఫైనల్గా మనమే అడవి లోపలికి వెళ్తున్నాము. చాలా భయంకరమైన స్టోరీస్ చెప్పిర్రు ఈ గుట్ట గురించి. నిజంగా ఈ వర్షంలో ఈ ఫారెస్ట్ ఇంకా ఈ లొకేషన్స్ అయితే అద్దరిపోయినాయి అసలు. Hi, this is Shivavojjala. నేను ఈ Thalupulagutta గురించి వర్షంలో Trecking చేస్తూ వీడియో తీశాను. ఈ వీడియోలో Thalupulagutta గురించి ఇంకా అక్కడ ఉన్న ఒక గుడి గురించి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అట్లనే ఈ వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేస్తే చాలా మందికి చూపిస్తుంది. అయితే ఈ Thalupulagutta అనేది Jagtial జిల్లాలోని సారంగపూర్ మండలం రేచ్పల్లి దగ్గరలో ఉన్న మేడారం తాండా దగ్గర ఉంటుంది. అయితే ఆల్రెడీ ఈరోజు వర్షం పడుతుంది, బట్ నాకెందుకు ఈ తలుపుల గుట్టను చూడాలనిపించింది, మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలనిపించింది. సో అందుకనే బయలుదేరిన. సో మనకి వెళ్ళేటప్పుడు కూడా చూడండి మంచి మంచి లొకేషన్స్ కనిపిస్తున్నాయి, మీరు కూడా చూడొచ్చు. సో మనం రేచ్పల్లి దాటిన తర్వాత మేడారం తాండా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడొచ్చు, మీకు కనిపిస్తుంది. ఇట్లా ముందుకు వెళ్తే మనకి ఇంకా గుడెం కూడా కనిపిస్తుంది. బట్ ఇక్కడ వెళ్ళే దారి మొత్తం కూడా గుంతలతో ఉంది. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇట్లా ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి గుడెం కనిపిస్తుంది. బట్ ఇక్కడ నుంచి రైట్ సైడ్కి వెళ్ళాలి మనము తలుపుల గుట్టకు చేరుకోవడానికి. అయితే ఇక్కడ ఉన్న ఈ గుడెం వాళ్ళని తలుపుల గుట్టని చూపియండి అని అడిగిన నేను. సో వాళ్ళు మాత్రం అస్సలు రాలేదు, ఎందుకంటే వర్షం పడుతుందని ఇట్లా కొన్ని రీజన్స్ చెప్పిర్రు. ఇక్కడ Thalupulagutta గురించి మాత్రం చాలా విషయాలు చెప్పిర్రు. మెయిన్గా ఇక్కడ ఆదివారం అమావాస్య రోజు కొన్ని డిఫరెంట్ సౌండ్స్ వినిపిస్తాయని చెప్తున్నారు. ఇంకా అసలు దీని హిస్టరీ ఏందనేది అడిగితే మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. బట్ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ చెప్పారు, చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, చాలా అంటే చాలా స్టోరీస్ చెప్పారు. సో అవన్నీ కూడా నేను మీకు పోతూ పోతూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మొత్తం కూడా వినండి. అయితే ఒకప్పుడు ఒక రైతు ఈ తలుపుల గుట్ట దగ్గరలో అనుములు పండించిండంట. అయితే ఆయన పండించిన పంటలో ప్రతిరోజు కూడా ఒక ఆవు వచ్చి పంటని మేసి వెళ్తూ ఉండేదంట. అయితే ఒక రోజు ఆ ఆవుని ఎలాగైనా పట్టుకుందాం అనుకున్నాడంట. అయితే ఇంకా నైట్ మొత్తం పడుకోకుండా అట్లనే చూసుకుంటూ ఉన్నాడంట. అయితే ఆ ఆవు వచ్చి తిని వెళ్ళిందంట. అయితే ఆ ఆవు వెళ్ళంగానే ఆ ఆవుని ఫాలో అవుతూ వెళ్ళిందంట ఈ రైతు కూడా. అయితే ఆ తలుపుల గుట్ట సైడే వెళ్ళిందంట ఆ ఆవు. అయితే ఆ తలుపులు ఓపెన్ అయినాయంట ఆవు రాగానే. మళ్ళీ ఆ ఆవు లోపలికి పోగానే ఆ తలుపులు క్లోజ్ అయ్యే టైంకి అక్కడ దేవుడు ప్రత్యక్షమై నీకేం కావాలో అడుగు, బట్ నువ్వు లోపలికైతే రావద్దు అని చెప్పిండంట. అయితే ఈ రైతు నేను ఇక్కడ పంట పండిస్తే ఆవు వచ్చి మేసి వెళ్ళిపోతుంది, సో నాకు ఇక్కడ తినడానికి తిండి లేదు, అసలు నేను ఎట్లా బతకాలని అడిగిండంట. అయితే నేను నీకు ఒక వరం ఇస్తాను, బట్ దీని గురించి నువ్వు ఎవరికి చెప్పొద్దని చెప్పిండంట. అయితే ఈ తీగలన్నీ తీసుకెళ్ళి కూడా మొత్తం ఒక గుమ్మిలో వెయ్యు, ఆ గుమ్మి కింద నువ్వు ఒక హోల్ చేసేసి నువ్వు తోడుకుంటే నీకు ధాన్యం వస్తుంది, సో అట్లా నువ్వు ఎన్ని సంవత్సరాలైనా తోడుకుంటూ తినొచ్చు అని చెప్పిండంట. సో ఆయన కూడా అదే ఫాలో అయ్యి ఇంటికి వెళ్ళి అదే పని చేసిండంట, సేమ్ ఆయన చెప్పినట్టు. అయితే బట్ కొన్ని రోజుల తర్వాత వాళ్ళ భార్య అసలు ఇక్కడ నుంచి ఎట్లా వస్తున్నాయి ధాన్యం, ఇది ఏంది లోపల మొత్తం చూద్దామని చెప్పిందంట. బట్ ఆ రైతు ఆల్రెడీ వద్దు అని చెప్పిందంట. అయినా కూడా వాళ్ళ భార్య వినకుండా అదేందో ఓపెన్ చేసేసరికి అది ఆగిపోయిందంట. సో అట్లా ఈ గుట్ట తలుపులు అనేటివి క్లోజ్ అయినాయని చెప్తున్నారు. ఇట్లా ఇంకొక స్టోరీ కూడా ఉంది. అదేంటంటే ఈ Thalupulagutta ఓపెన్ అయి ఉన్నప్పుడు లోపల నిధి ఉందని చాలామంది దొంగలు లోపలికి వెళ్ళారంట. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత ఈ తలుపులు అనేటివి క్లోజ్ అయ్యి వాళ్ళు లోపలనే మరణించారని కూడా చెప్తున్నారు.
ఇట్లా నిజంగా ఒకటి కాదు రెండు కాదు చాలా స్టోరీస్ ఉన్నాయి. అందులో ఏది నిజం ఏది అబద్ధం అయితే మనకైతే తెలియదు. బట్ ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం ప్రతి ఆదివారం అమావాస్య రోజు మాత్రం ఇట్లా డిఫరెంట్ సౌండ్స్ వస్తాయని మాత్రం చెప్తున్నారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకి ఒక గుడి ఉంటుంది కదా లోపల. సో ఆ గుడి దగ్గరికి మనం స్నానం చేయకుండా లేదంటే నాన్ వెజ్ తిని వెళ్తే మాత్రం అక్కడ తేనెటీగలు ఉంటాయి, అవి మనల్ని కుడతాయని కూడా చెప్తున్నారు. ఆల్రెడీ కొంతమంది వెళ్తే వాళ్ళని కుట్టినాయని కూడా వీళ్ళు చెప్తున్నారు. సో ఇదే Talupula gutta చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. సేమ్ అంటే ఒక కోటకి తలుపులు ఇట్లా చెక్కి పెట్టినట్టే కనిపిస్తుంది. నిజంగా భలే ఉంది అసలు. అయితే మనకి ఇక్కడ వరకు రూట్ ఉంది కదా, ఇక్కడ నుంచి రూట్ అనేది లేదు. మెయిన్గా ఇప్పుడు వర్షం పడుతుంది, ఇంకా వర్షాకాలం కాబట్టి గడ్డి మొలిచి అసలు రూట్ అనేది పోయింది. ఆ నార్మల్గానే రూట్ లేదంట, ఇట్లా కాలినడకనే ఉండాలంట జస్ట్. సో ఇప్పుడైతే అసలుకే కనిపిస్తలేదు. ముందే ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా భయంకరమైన స్టోరీస్ చెప్పారు. ఇంకా రూట్ కూడా లేదు, అసలు వెళ్దామా వద్దా అనిపించింది. బట్ ఇక్కడ దాకా వచ్చి ఆ గుడిని చూడకుండా వెళ్తే మాత్రం అసలు బాగోదని మేమైతే లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాము ఫారెస్ట్ లోపలికి. సో మేమేమనుకున్నామంటే గుడి అనేది తలుపుల గుట్ట కిందనే ఉందని చెప్పారు కదా, సో ఆ తలుపుల గుట్టని చూసుకుంటూ వెళ్దాము దూరం నుంచి. మనకి ఎట్లాగూ ఆ తలుపుల గుట్ట అయితే కనిపిస్తుంది అడవి లోపల నుంచి కూడా. సో దాన్ని ఫాలో అవుతూ వెళ్తే మనకి గుడి కనిపిస్తుంది అని అనుకున్నాము. సో అట్లా ర్యాండమ్గానే మేము ఆ గుట్టని ఫాలో అవుతూ వెళ్ళినాము. ఇక్కడ మనం కొంచెం లోపలికి వెళ్ళంగానే మాకు వాటర్ ఫ్లో కనిపించింది. దీన్ని దాటేసినాము. నిజంగా అసలు చాలా భయంకరంగా ఉంది ఈ ఫారెస్ట్ అనేది, అండ్ చాలా డేంజర్ కూడా. ఎందుకంటే మనం ఈ ఫారెస్ట్ లోపల తప్పిపోయే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే మనకి ఫారెస్ట్ అనేది అంటే అన్ని చెట్లు కూడా సేమ్ అనిపిస్తాయి లోపల, ఇంకా దారులు కూడా సేమ్ అనిపిస్తాయి. మనం ఎటు సైడ్ నుంచి వచ్చినా కూడా మనకి గుర్తుండదు. సో మనం ఎటు పోయినా కూడా చాలా జాగ్రత్తగా అన్ని గుర్తులు పెట్టుకుంటూ పోవాలి. ఇట్లా కొంచెం దూరం పోగానే మనకి ఒక చిన్న కొండ లెక్క కనిపించింది. సో అది కూడా Trecking చేసి ఎక్కేసినాము. ఇంకా ముందుకు పోగానే మనకి ఒక వాటర్ ఫ్లో అయితే కనిపించేసింది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ లొకేషన్ మాత్రం. ఇక్కడ కింద ఒక బండరాయి నుంచే వాటర్ వస్తున్నాయి చూడండి. నిజంగా చాలా అంటే చాలా భయపెట్టిర్రు ఇక్కడ ఉన్న వాళ్ళు. అండ్ ఇంకా భయంకరమైన స్టోరీస్ కూడా చెప్పిర్రు. సో మేము రాము, మీరు కూడా వెళ్ళకండి దాని దగ్గరికి అని చెప్పిర్రు. సమ్మర్లోనే అర్థం కాదు రూటు. సో మీరు ఇప్పుడు వర్షాకాలంలో వెళ్తున్నారు కదా, సో మీకు రూట్ అనేది అస్సలు అర్థం కాదు, వెళ్ళకండి అని చెప్పిర్రు. బట్ మేమేంటంటే దగ్గర దాకా వచ్చినాం కదా, సరే వెళ్దాము, ఇంకా లొకేషన్స్ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి అని లోపలికైతే వచ్చేసినాము. నిజంగా అసలు ఈ లొకేషన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు భయపడి అక్కడనే అయిపోతే మనం ఈ లొకేషన్స్ అన్నీ కూడా మిస్ అయ్యే వాళ్ళము. అయితే ఇట్లా కొంచెం దూరం Trecking చేయగానే మనకి గుడి కనిపించేసింది. నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఈజీగా దొరుకుతుందని. నిజంగా ర్యాండమ్గా వచ్చేసినాము. జస్ట్ లోపల ఈ వాటర్ ఫ్లో కనిపించేసింది. సో దాన్ని ఫాలో అయ్యే వచ్చేసినాము. ఎందుకంటే ఏ గుడి అయినా కూడా వాటర్ ఫ్లో పక్కనే ఉంటుంది కదా, సో అట్లా అనుకున్నాము. సో నిజంగానే అట్లానే ఉంది ఇక్కడ లోపల కూడా. సో అంటే మనం వచ్చిన రూట్ కూడా కరెక్ట్ అన్నట్టే. నిజంగా ఈ రూట్ లోపల నుంచే వస్తారనుకుంటా వీళ్ళు కూడా, ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా.
చూడండి, ఇక్కడ ఒక రేకుల షెడ్ వేసి మనకి ఇక్కడ దేవుళ్ళని అయితే ఉంచారు. నిజంగా అంత దూరం నుంచి అసలు ఈ రేకులని ఇంకా ఈ పిల్లర్స్ని ఎట్లా తీసుకొచ్చి పెట్టారేమో అసలు, అసలు భలే తీసుకొచ్చిర్రు. అంటే ఇక్కడ దగ్గరలో ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళ పంటని స్టార్ట్ చేసేటప్పుడు అంటే ఆరు నెలలకు ఒకసారి ఇక్కడ కోళ్ళని కానీ మేకలను కానీ కోసి ఇక్కడ వండుకొని తింటారంట. సో ఇక్కడ అట్లా సాంప్రదాయం అనేది నడుస్తుంది. సేమ్ పెద్ద దేవుడు చిన్న దేవుడు ఎట్లుంటుందో ఇక్కడ కూడా అట్లనే అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ చూడండి, మనకి శివలింగం ఇంకా రకరకాల విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి. చూడండి, చాలా బాగుంది ఈ టెంపుల్ అనేది. నిజంగా నాకైతే ఒక Mysterious ప్లేస్ని వెతికినట్టే అనిపిస్తుంది. చాలా బాగుంది ఈ ప్లేస్ అనేది. మెయిన్గా ఇక్కడ లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి. దూరం నుంచి చూసినప్పుడు ఆ తలుపుల గుట్ట కానీ ఇక్కడ ఈ వాటర్ ఫ్లో అనేది చాలా బాగా నచ్చింది నాకైతే. మీరు ఈ తలుపుల గుట్టని చూసారా? చూస్తే మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.